Welcome Vasu Prakruthi vlogs. Hi friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు ఇప్పుడే వినాయకుడికి పూజ అనేది జరిగింది. ఒకసారి చూడండి, ఏమేమి పండ్లు మళ్ళీ ప్రసాదం పెట్టుండాము చూస్తున్నారు కదా. ప్రతి ఒక్కరికి వినాయకుడి ఆశీర్వాదం, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్నే మా యొక్క పూజ రూమ్ అనేది చూపిస్తాము చూడండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, 1000 కన్నులమ్మ. ఇది మా ఊరు మారియమ్మన్ అన్నమాట. అంటే మీకు ముందు వీడియోలో కూడా మీకు అమ్మ కనిపించుంటుంది. అంటే నాకంటూ ఎవరు లేరు ఫ్రెండ్స్. అంటే కష్టం వచ్చినా అమ్మే, కన్నీరు వచ్చినా అమ్మే, సంతోషం వచ్చినా అమ్మే. అమ్మ పేరు మారియమ్మన్ అన్నమాట. అమ్మ ఆశీస్సులు మీకు కూడా ప్రతి ఒక్కరికి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ అట్నే మీకు తెలిసిందే కదా, ఒకసారి చూడండి. ఇదే అన్నమాట. మళ్ళీ కింద ఇంకొక స్టెప్ చూపిస్తాను చూడండి. లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్నే చూస్తే శివుడు, పార్వతమ్మ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ లాస్ట్కి వచ్చినామంటే దక్షిణామూర్తి స్వామి ఉంటారు. మళ్ళీ ఈ అమ్మవారు వచ్చి అంటే మేల్మలయనూరు అంగాలమ్మ, అంగాల పరమేశ్వరి అమ్మ అన్నమాట ఈ అమ్మ. ఇది మన అమ్మ అన్నమాట. ప్రతి ఒక్కరికి అమ్మ ఆశీస్సులు ఉండాలి నేనైతే మనస్ఫూర్తిగా, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ మా యొక్క పూజ రూమ్ అనేది ఒకసారి చూపిస్తాను లెంత్గా. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇది చూడండి ఒకసారి మీరే బాగా. ఇది కావడి బుట్ట అన్నమాట. ఈ యొక్క కావడి బుట్ట అనేది మేము అక్కడే అట్నే పెట్టేసినాము. ఇప్పుడు వచ్చే పక్షులు అంటే ఇంట్లో తిరుగుతూ ఉంటుంది కదా పక్షులు, ఆ పక్షులు అనేది అట్నే గూడు కట్టిండదు. ఒకసారి చూడండి. మేమైతే తీయలేదు, దానికే వదిలేసినాము. ఇంకా ఇంట్లోకి వచ్చి గూడు కట్టిందంటే చాలా సంతోషం నాకైతే. ఆ బుట్లు అనేది అట్నే కట్టేసినామంట. ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చింది, అలాగనే పిల్లలు కూడా చాలా ఉండింది. మేమైతే దగ్గరికి కూడా పోలేదు. ఈసారి వచ్చి దీంట్లో ఇద్దరు, దీంట్లో ఇద్దరు అనమాట. అంతే రెండు ఫ్యామిలీ వచ్చి ఉండదు. ఒకసారి చూడండి మీరే.
ఎంత అందంగా గూడు కట్టి ఉండదో. పక్కనే పూజ రూమ్ అన్నమాట. చూడండి, దీనికి దానికి డిఫరెన్స్ చూడండి. ఇది వాళ్ళ ఇల్లు అన్నమాట. ఎంత చక్కగా దాంట్లో వచ్చి ఇప్పుడు పిల్లలు కూడా ఉంటారు దాంట్లో, అరుస్తూ ఉంటుంది. కానీ మేము దాంట్లో చెయ్యి కూడా పెట్టమన్నమాట. దాన్ని నేనైతే దూరంగా ఉండి మొక్కుంటాను. చూడండి, పక్కనే అమ్మవారు ఉంటారు, మారియమ్మను. ఇది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి అమ్మ ఆశీస్సులు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర వస్తాను ఫ్రెండ్స్. Bye friends.